హైదరాబాద్ నగర పోలీసులు బోనాల పండుగలకు భారీ బందోబస్తు చేస్తున్నారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ మరియు భద్రతా ఏర్పాట్లను నగర పోలీస్ కమిషనర్ పరిశీలించారు. ఆలయ శిఖర పూజ మరియు ధ్వజారోహణలో హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన భక్తులకు శుభాకాంక్షలు తెలియజేశారు. Hyderabad Commissioner of Police Hyderabad Kothakota Srinivasa Reddy శుక్రవారం లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహంకాళి దేవాలయంను మరియు అక్కన్న మాదన్న దేవాలయాలను సందర్శించారు. బోనాల పండగ సందర్భంగా చేస్తున్న బందోబస్తు, భద్రత మరియు ట్రాఫిక్ ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా కొత్తకోట శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ముందుగా భక్తులందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ రోజు లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహంకాళి దేవాలయంలో బోనాల పండుగ సందర్భంగా ఆనవాయితీగా వస్తున్న ఆలయ శిఖర పూజ మరియు ధ్వజారోహణ నిర్వహించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మరియు నేను అదృష్టవంతునిగా భావిస్తున్నాను అని తెలిపారు. లాల్ దర్వాజా అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలి మరియు తెలంగాణ రాష్ట్రం చాలా వేగంగా అభివృద్ధి చెంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని నేను కోరుకుంటున్నాను అని తెలిపారు. రాబోయే బోనాల పండుగ సందర్భంగా మరియు అంబారి ఊరేగింపుకు హైదరాబాద్ సిటీ పోలీసు తరపున వెయ్యి పోలీసు అధికారులు మరియు సిబ్బందితో కట్టుదిట్టమైన భద్రతా బందోబస్తు ఏర్పాట్లు నిర్వహిస్తామని తెలిపారు. ఇతర ప్రభుత్వ శాఖల సమన్వయంతో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూస్తామని తెలిపారు. శ్రీమతి స్నేహ మెహ్రా ఐపీఎస్ డీసీపీ సౌత్ జోన్ మరియు శ్రీ ఆర్ వెంకటేశ్వర్లు డీసీపీ ట్రాఫిక్ మరియు ఇతర అధికారులు పాల్గొన్నారు.